Welcome back to Prime nine hot topic. So ఓవరాల్గా డిస్కన్ డిస్కషన్ నడుస్తుంది. సో కేవలం ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళే కాకుండా డిబేట్ చూసేటటువంటి ప్రేక్షకులు, వ్యూయర్స్ కూడా తమ అభిప్రాయాలను, అంటే ఈరోజు టాపిక్కి సంబంధించినటువంటి అభిప్రాయాలను గౌరవప్రదంగా కానీ కామెంట్లు కానీ పెడితే ఖచ్చితంగా వాటి మీద కూడా మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం లాస్ట్లో. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డితో పాటు పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలనేటువంటి ప్రచారం జరుగుతుంది. నిజంగా ఆ ప్రచారం నిజమైతే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి అని నిజంగా కోరుకుంటున్నారా? నిజంగా చేస్తే గెలిచేటటువంటి అవకాశం ఉన్నాయా? మీరు కామెంట్ రూపంలో తెలపండి. యా బండారు వంశీకృష్ణ గారు గుడ్ మార్నింగ్. సో ఇప్పటి వరకు పసుపులేటి సురేష్ గారు మాట్లాడింది విన్నాం, శ్రీనివాసరావు గారు, రవికిరణ్ గారు మాట్లాడింది కూడా విన్నాం. సో పసుపులేటి సురేష్ గారు ఏమంటున్నారు అంటే దొంగే దొంగ అన్నట్టు చెబుతోంది, చంద్రబాబు నాయుడు సంతకాలు కూడా మేము చూపించాము, అసలు స్కామ్ అనొద్దు, ఇది ఆరోపణలు జడ్జి గారు లేదా కోర్టులు తేల్చాలి అని చెప్పి చెబుతున్న పరిస్థితి. మరి వాళ్ళేమో మొన్నటి వరకు skill scam, outer ring road scam, తర్వాత వచ్చేసి ఇంకో స్కామ్, స్కాములుగానే పిలిచారు వాళ్ళు కూడా. సో వాళ్ళు స్కాములని పిలిచి అది కూడా ఇంకా కోర్టులు తేల్చలేదు, అవి కోర్టులోనే ఉన్నాయి ఇంకా కూడా కేసులు. మరి వారేమో స్కాములు అంటున్నారు, మనల్ని మిమ్మల్ని ఏమో స్కాములు అనొద్దు అంటున్నారు. మరి ఏంటి ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా ఏంటి రాజీనామా జారీ చేయబోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? రాజీనామా చేసి ఖచ్చితంగా గెలిచి ఈ పదకొండు స్థానాల్లో మళ్ళీ గెలిచి మా పట్ల ప్రజలు ఉండాలని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం చేయబోతున్నారంట, ఏమంటారు?
సార్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను యాక్చువల్లీ జర్నీలో ఉన్నాను, ఏదైనా సిగ్నల్ అప్ అండ్ డౌన్ అయితే కొంచెం చెప్పండి సార్. సురేష్ గారితో ప్యానల్ పంచుకొని చాలా రోజులు అయింది. వెరీ హ్యాపీ సురేష్ గారితో పొద్దున్నే ప్యానల్ పంచుకోవడం. అయితే ఒక మాట అన్నారు సురేష్ గారు, ఏమన్నారంటే లాస్ట్లో కూటమి వైపు నుండి వచ్చేస్తారు, కూటమికి బుద్ధి చెప్తారు, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు అనేటట్లుగా ఈయన అన్నారు. రాత్రి నేను జర్నీలో ఉండేటప్పుడు ఫోన్కి యూట్యూబ్, కార్కి యూట్యూబ్ కనెక్ట్ చేసి ఏయో పాటలు వస్తా ఉన్నాయి రాజు గారు. జగన్మోహన్ రెడ్డి గారి పాట కూడా ఒకటి వచ్చింది. దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాటకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్లో మీ బిడ్డ మీకు మంచి చేశాడు అనుకుంటే, మీ బిడ్డ వల్ల మీ ఇంట్లో మంచి జరిగింది అనుకుంటే ఓటేయండి అన్నట్టు చెప్పాడు. మరి ఎవరు ఓటేయలేదంటే ఆ బిడ్డ వల్ల మంచి కాదు, దారుణమైన చెడు జరిగి ఇంటికి అరిష్టం పుట్టింది అని చెప్పేసి ఎవరు ఓటేయకుండా కసిగా కూటమి ఓటేసి గెలిపించినటువంటి పరిస్థితిలో మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి అయితే ఉండదని చెప్పి నేను ఈ మధ్య ఈ సందర్భంగా అనుకుంటా ఉన్నా. ఇక రాజీనామాల విషయాలు పాయింట్కి వద్దాం. ఈరోజు ఇందాక ఇప్పుడు దాకా సురేష్ గారి మాటకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా, పాయింట్కి వద్దాం. సజ్జల గారు మాట్లాడింది విన్నాను రాజు గారు నేను. ఆయన ఎదురు చూస్తున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కోసం.
ఓకే.
ఆయన ఏమంటున్నారంటే బలం లేనప్పుడే మేము పార్టీని నడిపాం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, అప్పుడు బలం లేదు మాకు, అప్పుడే పార్టీని నడిపాం, ఇప్పుడు ఒక లెక్క అంటున్నాడు ఆయన. సేమ్ ఎలా ఉందంటే ఇది మా ఓటర్లు వేరు అన్నట్టు ఉంది.
ఏంటి కొంపతీసి
ఇప్పుడు రప్పా రప్పా మీటింగులు నాలుగు పెట్టారు సార్.
ఉమ్. ఓకే.
ఆ రప్పా రప్పా మీటింగులు నాలుగు పెట్టి కేడర్లో ఉత్తేజాన్ని నింపుదామని ట్రై చేశారు.
ఉమ్. ఉమ్.
ఆ రప్పా రప్పా మీటింగులు పెట్టి గాంజాయాలను కలిసి బెట్టింగ్ సూసైడ్ గారికి విగ్రహావిష్కరణకి వెళ్ళి కార్యకర్తను తొక్కిచ్చి మామిడికాయలు తొక్కిచ్చేసి ఇలా కార్యకర్తల్లో జోష్ నింపటమే కాకుండా నింపాలి అని అనుకున్న దాన్ని ప్రజల్లో అసహించుకునేటట్టు చేసుకున్నారు.
ఉమ్.
ఈ నాలుగు కార్యక్రమాలు నాలుగు రకాలుగా వెళ్ళి ప్రజల్లో అసహ్యం పుట్టుకొచ్చిందనమాట.
ఉమ్.
ఇప్పుడు దాని నుంచి డైవర్ట్ చేయడానికి మరి రోజా గారు లైన్లోకి దిగినట్టున్నారు.
ఉమ్.
ఆవిడ బూతులు అవన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. I don't want to discuss it now. అదైపోయింది. అదైపోయిన తర్వాత తరతరాలుగా కుటుంబానికి అండగా ఉన్నటువంటి చెవిరెడ్డి గారు, ఆ తర్వాత ఎలక్షన్ ఎలా చేయాలో తెలిసినటువంటి పెద్దిరెడ్డి గారు అబ్బాయి, ఇద్దరు కూడా మరి లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి పరిస్థితి.
వదిలేండి. ఉమ్. ట్రబుల్ షూటర్. ఉమ్.
నేను గమనిస్తా ఉన్నాను రాజు గారు, ఎప్పుడు మంగళ బుధవారాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుండి తాడేపల్లి వస్తారు.
ఓకే.
ఈసారి రాలేదేంటా అని చెప్పి నేను గమనిస్తా ఉన్నా. ఏమన్నా తాడేపల్లిలో బెంగళూరులోనే ఉన్నారా లేదంటే మరి ఆ సేమ్ అదే ఎందుకు లేరు, అదే అదే సార్ ఎందుకు లేరు అనేది అర్థం కావట్లా.
అదే ఈ వీక్ లేరట.
మరి ఏమన్నా భయపడ్డారేమో, మరి స్కామ్లో ఏమన్నా లోపలికి వెళ్తారనేసి భయపడ్డారో ఏమో.
ఉమ్.
ఇప్పుడు మేం చెప్తున్న మాట కదా, వాళ్ళ చెల్లెలు షర్మిల గారు చెప్తా ఉన్నారు, కొండంతో వీలికని పట్టారు, జగన్మోహన్ రెడ్డిని పట్టుకోకుండా డిస్టిలరీస్ చుట్టూ తిరుగుతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
మేము షర్మిల గారికి మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు పగుండొచ్చు మీ అన్నయ్య గారి మీద, మీకు కోపం ఉండొచ్చు మీ అన్నయ్య గారి మీద, కానీ స్పష్టమైన ఆధారాలు స్పష్టంగా మా చేతికి అందే వరకు మేము జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయం. స్పష్టమైన ఆధారాలు చేతికి అంతే మాత్రం ఒక నిమిషం కూడా వెయిట్ చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికే మిథున్ రెడ్డి గారు స్పష్టమైన ఆధారాలతో అరెస్ట్ అయ్యారు. One by one step by step జరుగుతుంది. కానీ మీరేదో మీ అన్నయ్య గారి మీద కోపంతో ఇమీడియట్గా వచ్చేసి అరెస్ట్ చేసేయాల్సిందే అంటే అది జరిగే పని కాదు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు రాజీనామాల విషయానికి వద్దామండి. రాజీనామాల విషయానికి వస్తే తాడిపత్రి చంద్రశేఖర్ గారు, ఇంకొక ఆయన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అనుకుంటా, మరి ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ ఇద్దరు కూడా, వాళ్ళిద్దరు తీవ్రంగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు తాడిపత్రి చంద్రశేఖర్ గారి ట్విట్టర్ అకౌంట్ అయితే గతంలో సాయిరెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళ చేతికి వెళ్ళినట్లుంది. ఆయన లబోదిబోమంటున్నాడు, ఊరు నాయనో నాకెందుకు వచ్చింది ఇదంతా అనేసి. ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేస్తే గెలవరు అనే పరిస్థితులు వచ్చేసినాయి, తెలిసిపోయినాయి.
ఉమ్.
ఎందుకంటే రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే ఆయన ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి కాలేదు, ఆయన పాలన ఎవరో చూడలా. సరే ఇంతకంటే బ్రహ్మాండంగా చేస్తారేమో అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు.
ఉమ్.
ఆ ఎలగబెట్టిందంతా జనాలు చూశారు. ఇప్పుడు రాజీనామా చేస్తే జనాలు నెత్తిన పెట్టుకుని మంచి పని చేశారురా బాబు పోండి అని చెప్పి అక్కడ కూడా కూటమి నాయకులను గెలిపించేటటువంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి రాజీనామా అనే మాట మరి సురేష్ గారు ఇందాక అవన్నీ కట్టుకథలు, మేము ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని చెప్పి, ప్రజాక్షేత్రం అంటే సారీ న్యాయస్థానంలో తేల్చుకుంటామని చెప్పి సురేష్ గారే అన్నారు.
ఉమ్.
వాళ్ళకి అసలు ఆలోచనే లేదు. వాళ్ళు రాజీనామా చేసే సాహసం చెయ్యరు.
ఉమ్.
ఒకవేళ ఆ సాహసం చేశారు అని అంటే ఇక ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరి గెలిచే పరిస్థితి లేదు.
ఉమ్. ఓకే.
ఇప్పటికే అసెంబ్లీకి రావట్లేదు సార్. ఇంక వాళ్ళు రాజీనామా చేసేంటి చేయకపోతే ఏంటి? ఆల్రెడీ వాళ్ళు డమ్మీ ఎమ్మెల్యేలు, ఇప్పటికే అసెంబ్లీకి రావట్లేదు, ఏం ఉపయోగం?
ఉమ్.
చేసుకోనియండి, చేసుకోపోనియండి. చేసుకుంటే ప్రజల్లో క్లియర్గా అర్థమైపోయిద్ది, వైఎస్ఆర్ Congress పార్టీ అనే పార్టీ తుడిచిపెట్టుకుపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అనే పేరును జనం మర్చిపోతున్నారు అనేటటువంటి విషయం క్లియర్గా అర్థమవుతుంది. రాజీనామా చేయకపోతే ఇలాగే ఎమ్మెల్యే అనేటటువంటి కార్ స్టిక్కర్ తోటి అలా వాళ్ళ జీతభత్యాలతో తిరుగుతూ ఉంటారు, కానీ పెద్ద ఉపయోగం అయితే ఏమీ లేదు.
Okay okay yeah.